Tirumala Tirupati Devasthanam October నెలకు సంబంధించిన భక్తుల దర్శనాలు, హుండీ ఆదాయం, లడ్డూల విక్రయ వివరాలను విడుదల చేసింది. ఈవో అనిల్ కుమార్ సింఘాల్ వివరాల ప్రకారం అక్టోబర్లో మొత్తం ఇరవై రెండు పాయింట్ ఏడు ఏడు లక్షల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. హుండీ ద్వారా నూట పంతొమ్మిది పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు ఆదాయం వచ్చినట్లు తెలిపారు. అదనంగా ఒకటి పాయింట్ రెండు మూడు కోట్ల లడ్డూలు విక్రయమయ్యాయి. ముప్పై నాలుగు పాయింట్ రెండు లక్షల మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరించగా ఎనిమిది పాయింట్ మూడు ఒక లక్షల మంది తలనీలాలు సమర్పించినట్లు వివరించారు. టీటీడీ పరిధిలో సదుపాయాల అభివృద్ధి కోసం ఇరవై ఐదు కోట్లు కేటాయించారని ఈవో తెలిపారు. అమరావతిలో శ్రీవారి ఆలయ నిర్మాణ పనులు మళ్లీ ప్రారంభమయ్యాయని వెల్లడించారు. అన్నప్రసాద వితరణను అన్ని ఆలయాల్లో విస్తరించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. శ్రీవారి ట్రస్ట్ ద్వారా ఆలయ నిర్మాణాల కోసం ఏడు వందల యాభై కోట్లు కేటాయించామని పేర్కొన్నారు. నవంబర్ పదిహేడు నుంచి ఇరవై ఐదు వరకు తిరుచానూరు పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ ఉత్సవాల సమయంలో పదవ రోజు భక్తుల వైకుంఠ ద్వార దర్శనం కల్పించనున్నామని, టోకెన్ల విడుదల వివరాలు త్వరలో ప్రకటిస్తామని ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు.